గారిని కలెక్టర్ గారిని కలిసి చెక్ ఇచ్చిపోయింది నలభై లక్షల రూపాయల పరిహారం అని.
హ్మ్.
వాళ్ళని పట్టుకుని ఇప్పుడు సాధారణంగా ఏం చేస్తారు, ఎవరి మీద కేసు వస్తే వాళ్ళ ప్రతినిధులు బయటకు వస్తారా, కోర్టుల దగ్గరికి వెళ్తారు, పరుగులు పెడతారు.
హ్మ్. హ్మ్.
బస్సు యజమాని ఈ పూట వరకు ముట్టుకోలేకపోయారు.
అవును. హ్మ్.
ఎందుకు? వీళ్ళందరికీ నోటీసులు కూడా ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బస్సు యాజమాన్యానికి నోటీస్ ఇచ్చారా వచ్చేటండి అవ్వమని?
హ్మ్.
పోనీ అరెస్ట్ చేశారా?
హ్మ్. హ్మ్.
అటు చర్చ పోనీయట్లే వీళ్ళు యజమాని కాపాడుతున్నారు, ఆ డ్రైవర్ని వరకు బలి చేశారు అంతే.
అవును. హ్మ్. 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 అవును. అవును. అంటే ఆ మార్పులు చేర్పులు కూడా బస్సుకు సంబంధించి నిబంధనలు ఉల్లంఘించారు అనేది అయితే తే- తేల్చిందంట కదా ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ, రవాణా శాఖ.
ఏముంటుంది అందులో? నిబంధనలు ఉల్లంఘించారన్న దానికి పెనాల్టీ ఉంటుంది అంతే, క్రిమినల్ యాక్షన్ ఉండదు
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
దాంట్లో.
అంటే సే సేఫ్ అయిపోయినట్టే సేఫ్ చేస్తున్నారు ఒకవేళ నిబంధనల వల్ల.
సేఫ్ చేస్తున్నారు. బస్ యాజమాన్యాన్ని కాపాడాలా, డ్రైవర్తో సరిపుచ్చాలా, ఈ కేసే డివియేట్ అవ్వాలా,
ఉమ్, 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 అవును.
మద్యం గురించి చర్చ రాకూడదు. అది జరుగుతుంది.
ఉమ్, ఉమ్. సరే, ఇక నుంచి ఈ- ఈ- ఇదనే కాదు, రేపొద్దున ఏం జరిగినా దేని గురించి మాట్లాడినా ఇంక ఇలాంటి కేసులు ఉంటాయి, ఇలాంటి సెక్షన్ లో బిఎన్ఎస్ లో three fifty two three fifty three ఏ పెట్టారు, ఆ సెక్షన్ మీద ఖచ్చితంగా కేసులు పెడతారని చెప్పి ఇంక అందరూ ఆ ప్రశ్నించకూడదు, లేదంటే మాట్లాడకూడదు, ఆ ప్రతి అధి- అధికార పక్షాన్ని ఇంక ఏం అనకూడదా ఈ- దీని ప్రకారం చూస్తే సంకేతం అది.
పవన్ కళ్యాణ్.